జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ ఉత్కంఠభరితమైన పరిణామం.
ఇవాళ ఉదయం 6:39 కరెక్ట్ గా జైలు నుండి బయటకు వస్తున్న దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. ఆయన తెలంగాణ ప్రిజన్ అకాడమీ ఇన్స్టిట్యూట్ నుండి ఆ గేట్ నుండి బయటకు వెళ్లారని మనకు తెలుస్తోంది. అయితే బయటకు వచ్చిన ఫోటో
అధికారులతో మాట్లాడారు. మార్నింగ్ 5:30కి బెయిల్ ఆర్డర్ వచ్చింది, మీరు బయలుదేరాలని చెప్పినప్పుడు కొంత 9 తర్వాత వెళ్తానని చెప్పినప్పుడు కూడా లేదు, రాత్రే బెయిల్ ఆర్డర్ వచ్చింది కానీ దాని ప్రొసీజర్ అంతా కూడా మార్నింగ్ 6:30 కల్లా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇమీడియట్ గా వెళ్ళాలని చెప్పడంతో ఆయన బయటకు వచ్చినట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే అల్లు అర్జున్ బయటకు వస్తున్న సమయంలో ఏదైతే ఫోటో ఇప్పుడు చంచల్గూడ జైలు ముందు వచ్చిందో ఆయన 5:30 కల్లా రెడీ అయిపోయి 6 కల్లా బయటికి వచ్చారు. దాంతో పాటుగా ఆయన మేనేజర్ ఎవరైతే అరెస్ట్ అయ్యాడో, అల్లు అర్జున్ మేనేజర్ కూడా ఈ కేసులో అరెస్ట్ అయ్యాడు. అతని గురించి జైలు 1 బ్లాక్ కి పంపిస్తారు. అక్కడి నుంచి స్పెషల్ కేటగిరీ వచ్చిన తర్వాత డిఫరెంట్ రూమ్ లోకి షిఫ్ట్ కొంత వేరే ఏర్పాటు చేశారు. కానీ నిన్న ఆయన నార్మల్ ఖైదీగానే ఉన్నారు కాబట్టి ఆయన్ని మామూలు ఖైదీలాగానే ట్రీట్ చేసినట్టుగా చెప్తున్నారు. జైలు అధికారులు ఫుడ్ కూడా ఆఫర్ చేశారు, కానీ ఆయన ఫుడ్ తిరస్కరించారు. కేవలం వాటర్ మాత్రమే తీసుకున్నారు. దాంతోపాటు ఆయనకి ఇచ్చినటువంటి నేలపైనే మంజీరా 1 బ్లాక్ లో నేలపైనే ఆయన ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేలపైనే పడుకున్నాడు. రెండు చెద్దర్లు ఇచ్చారు. అదే చెద్దర్ల సాయంతో ఆయన నైట్ 2 దాటిన తర్వాత మార్నింగ్ 5:30 వరకు కూడా పడుకున్నట్టుగా జైలు అధికారులు అయితే చెప్తున్నారు. మంజీరా 1 బ్లాక్ అనేది కొంత విఐపీలు వచ్చినప్పుడు ఇమీడియట్ గా వాళ్ళకి స్పెషల్ కేటగిరీ వచ్చేంత వరకు కూడా వాళ్ళని అక్కడ ఉంచే ప్రయత్నం చేస్తారు. అది నార్మల్ గానే ఉంటుంది. అక్కడ ఎలాంటి స్పెషల్ కేటగిరీకి సంబంధించినటువంటి ఉండవు కాబట్టి జస్ట్ క్యాజువల్ గానే నార్మల్ ఏదైతే నిందితుని ట్రీట్మెంట్ చేసినట్టుగానే ట్రీట్ చేసినట్టుగా జైలు అధికారులు చెప్తున్నారు. ఫుడ్ మాత్రం ఆయన నిరాకరించారు, ఫుడ్ తీసుకోలేదు. ఫుడ్ ఆఫర్ చేసినప్పుడు కూడా, ఎందుకంటే జైల్లో 6 లోపే డిన్నర్ ఇస్తుంటారు. ఆయన నిన్న లోపలికి వెళ్ళేసరికి డిన్నర్ టైం అయింది కాబట్టి రాత్రి ఇమీడియట్ గా డిన్నర్ ఆఫర్ చేసినప్పుడు కూడా తాను వద్దని చెప్పి కేవలం వాటర్ తోనే నైట్ అంతా ఉన్నారు. ఒక 3 hours పడుకున్నట్టుగా, 2 తర్వాత నైట్ మిడ్ నైట్ 2 తర్వాత ఆయన పడుకున్నట్టుగా జైలు అధికారులు చెప్తున్నారు. మార్నింగ్ 5:45కి జైలు అధికారులే అతన్ని నిద్రలేపినట్టుగా మాత్రం జైలు అధికారులు చెప్తున్నారు.
Like, share, subscribe.